ఈ శారీని మనం ఇప్పుడు పళ్ళు డిజైన్ అనేది వేసుకుందాం సిల్క్ థ్రెడ్స్తో. ఈ శారీని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. దాంతోపాటు
లాస్ట్ 2 వీడియోస్లో నేను పళ్ళు డిజైన్ అనేది వేసుకొని చూపించాను కదా, ఈసారి వేరే మోడల్లో వేసుకుందాము. ప్రతిసారి ఒకటే మోడల్ కాకుండా ఇంకొక మోడల్లో వేసుకుందాం. తొందర త్వరగా అయిపోతుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూడడానికి యూనిక్గా కూడా అనిపిస్తుంది. అలాగే ఈసారి నేను మిక్స్డ్ కలర్ థ్రెడ్స్ అయితే యూస్ చేశాను, 3 థ్రెడ్స్. అవి నేను చూపిస్తాను. శారీ ఏ కలర్లో ఉంది కూడా చూసి మనం థ్రెడ్స్ అనేది వేసుకోవాలి. థ్రెడ్స్ అనేవి నేను మిక్స్డ్ కలర్స్ థ్రెడ్స్ తీసుకున్నాను కదా, అవి 3 కలర్స్ తీసుకున్నాను. 3 కలర్స్ 3 లేయర్స్గా వేసుకున్నాను. అందుకే నాకు మిక్స్డ్గా వచ్చినా కానీ ఎన్ని లేయర్స్ వేసుకున్నాను అనేది మీకు చెప్తాను. చూసారు కదా, ఇది మిక్స్డ్ కలర్ థ్రెడ్. 3 కలర్స్ వేసుకున్నాను. గోల్డ్ కలర్, పింక్, గ్రీన్, 3 కలర్స్ వేసుకున్నాను. 3 3 3 బండిల్స్, అంటే మనకి కొంచెం మిగులుతాయి థ్రెడ్స్లో కూడా. అలా అయితే వేసుకున్నాను. 3 కలర్స్ ఎన్ని రౌండ్స్ వేసుకున్నానంటే నేను వేసుకున్నాను 5 రౌండ్స్ వేసుకున్నాను. 5 రౌండ్స్ వేసుకుంటే నాకు 3 థ్రెడ్స్ కాబట్టి 15 అవుతాయి. 5 రౌండ్స్ వేసుకుంటే 15. మనం ముళ్ళు వేసుకునేటప్పుడు కొంచెం చిన్న సైజు ముళ్ళు అయితే వస్తూ ఉంటాయి, మరీ పెద్ద సైజుగా అయితే రావు. పెద్ద సైజుగా వేసుకుంటే ఏంటంటే ముడేసినప్పుడు మనకి థ్రెడ్ ఎక్కువ లాగేస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే చిన్న సైజు అయితే మనకి నీట్గా కనిపిస్తుంది, పళ్ళు డిజైన్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను 15 వరకు వేసుకున్నాను. 15 సరిపోతాయి. 15 రోల్స్ అని చెప్పానని చెప్పి 15 రోల్స్ వేయమాకండి, డబల్ తీసుకుంటే కౌంట్ చేసుకోండి. థ్రెడ్స్ అనేవి మనకి 15 రావాలి. ఇలా చూసారా, ఇది గ్రీన్ కలర్ థ్రెడ్, ఇది క్రీమ్ కలర్ థ్రెడ్, ఇది పింక్ కలర్ థ్రెడ్. మూడింటిని కలిపి నేను ఇలా ఇలా వేసుకున్నాను. 2 3 4 5 6 6 ఇలా వేసుకున్నాను. మనం ప్యాడ్ తీసుకొని ప్యాడ్కి వేసుకోవాలి ఇలాగా. మీకు ఒకవేళ తెలియకపోతే పాత వీడియోస్లో వెళ్ళి చూడండి నేను ఎలా రోల్ చేసుకున్నానో, ఈజీగా అర్థమైపోయిద్ది. ప్రతిసారి అదే చూపిస్తే కొంచెం మీకు బోర్ కొడుతుంది కదా, అందుకే ఈసారి నేను స్కిప్ చేసేసాను అది. ఇలా 3 థ్రెడ్స్ తీసుకున్నాను. లేదు మీకు ఒక థ్రెడ్ తీసుకుంటే, ఒక థ్రెడ్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనం 15 టైమ్స్, 2 థ్రెడ్స్ తీసుకుంటే 2 థ్రెడ్స్కి మనకి 15 వచ్చేంత వరకు కౌంట్ చేసుకొని వేసుకోవాలి. నేను 3 తీసుకున్నాను కాబట్టి 5 టైప్స్ అయితే వేసుకున్నాను. 5 రోల్స్ అయితే వేసుకున్నాను కాబట్టి నాకు 15 వచ్చాయి. ఇప్పుడు మనం శారీకి ఎలా ఎక్కించుకున్నామో చూడండి. ఈజీగా నేను ఎక్కించుకునే వీడియో కూడా ముందున్న వీడియోలో పెట్టాను, అలా ఎక్కించేసుకుంటే సరిపోయిద్ది. దాన్ని కూడా నేను స్కిప్ చేసేసాను. నేను ఇలా బెడ్ మీద పెట్టుకొని పళ్ళుకి ఇలా థ్రెడ్స్ అయితే ఎక్కించేసుకున్నాను. చూసారు కదా ఎలా ఎక్కించుకున్నానో, మన పాత వీడియోలో ఉంటుంది ఇలా ఎక్కించుకోవడం. అలా ఎక్కించేసుకోవాలి చివరి వరకు. ఇప్పుడు శారీకి పళ్ళు డిజైన్కి ఎలా ముళ్ళు వేసుకోవాలనేది చూపిస్తాను. దానికి నేను ఇగోండి ఈ టూల్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి క్రోషెట్వి, ఇది నేను ప్రాక్టీస్ చేసినప్పుడువి. ఇవి వచ్చేసి మొత్తం 12 రకాలు అయితే వస్తాయి. ఈ 12 సైజెస్ ఉంటాయి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు 12 సైజెస్ ఉంటాయి. లేకపోతే మనకి సింగిల్ పేర్ కూడా దొరుకుతుంది, ఫ్యాన్సీ షాప్స్లో అలా సింగిల్ పేర్స్ కూడా దొరుకుతాయి. ఆ టూల్స్ యూజ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి పెద్ద నీడిల్. దీన్ని నేను ఎక్కువ థ్రెడ్ ఉన్నప్పుడు దీన్ని వాడతాను, లేకపోతే ఇగోండి ఇది ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉంటుంది, థ్రెడ్ ఎమ్మటే రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి చిన్నది ఎక్కువ యూజ్ చేస్తాను. ఒకవేళ మనం మూడు వేసుకున్నప్పుడు దాన్ని పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా నేను ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇది పైకి ఇలా అనడానికి రాదు తొందరగా, అందుకని చెప్పేసి ఇది ఉంచుతాను. ఒకవేళ థ్రెడ్స్ ఎక్కువ వేసుకునేది ఉంటే నేను ఇదే యూజ్ చేస్తాను.
ఫింగర్కి చుట్టుకోవాలి. ఇలా ఫింగర్కి చుట్టుకొని ఇది చూడండి, ఇది ఉంది కదా, ఫింగర్ని ఇలా లోపలికి పెట్టాలి. లోపలికి పెట్టి ఇటు సైడ్ ఉన్న థ్రెడ్ని ఇలా లాగేసుకోవాలి, ఇలా లాగేసుకోవాలి. అప్పుడు మనకి ముడి అనేది వచ్చేస్తుంది.
ముడి వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి దీన్ని ఇలా ఇవన్నీ ఈ గ్యాప్లో మనం నీడిల్ అనేది పెట్టుకొని మనకి ఎంత టైట్ కావాలి ఎంత లూజ్ కావాలి అనేది ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే చూడండి ఇంత లూజ్ సరిపోతుంది, ఇంత లూజ్ సరిపోతుంది. దాన్ని నేను ఇలా టైట్ చేసుకుంటున్నాను. ఇలా టైట్ చేసుకుంటే ఇంత వస్తుంది. హాఫ్ మిగిలిందిగా, ఇందులో హాఫ్ ఇందులో హాఫ్ తీసుకోవాలి. మళ్ళీ తీసుకొని ఇలా ఫింగర్కి చుట్టుకొని మళ్ళీ మనం నీడిల్ పెట్టుకోవాలి. ఇలా నీడిల్ పెట్టుకొని ఈ థ్రెడ్స్ అనేవి నీడిల్తో ఆపోజిట్ సైడ్ పుష్ చేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా ముడొచ్చాక మనం ఈ నీడిల్ని ఇగోండి ఈ లూప్లో ఈ ముళ్ళో పెట్టుకొని దీన్ని మనం ముడిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా అడ్జస్ట్ చేసుకొని మనం ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఇప్పుడు ఫస్ట్ లేయర్ ఇట్లా అయిపోయింది కదా, ఇంకొక లేయర్ వేసుకోవాలి. ఇంకొక లేయర్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. లేయర్లో అలా కాదు, ఎట్లా అంటే సెకండ్ లూప్లో హాఫ్ తీసుకున్నాం, ఫస్ట్ లూప్లో మొత్తం తీసుకున్నాం కదా, అలాగే థర్డ్ లూప్లో కూడా మొత్తం తీసుకొని కలిపేసుకోవాలి. అలా కలిపేసుకొని మనం ఇప్పుడు ఈ రెండు లేయర్స్ మిగిలినాయి, ఇలా రెండు లేయర్స్ మనకి మిగిలినాయి చివరిలో. ఈ రెండు లేయర్స్ని కలిపి మనం ఇలా ముడేసేసుకోవాలి. ఇంకొక ముడేసుకుంటే ఏంటంటే మనకి ఇదిగోండి పళ్ళులో ఒక డైమండ్ షేప్ వస్తుంది, హాఫ్ డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా ముడేసుకున్నాం కదా, ఈ నీడిల్ అనేది మళ్ళీ మనం ముళ్ళో పెట్టుకొని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్దగా తీసుకున్నానండి నేను, ఎందుకంటే మనం ఇవన్నీ చిన్న చిన్నగా వేసుకున్నాం కదా, అలాగే ఇది కొంచెం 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 అంటే కొంచెమే పెద్దగా తీసుకున్నాను. చూసారా, ఇదిగోండి ఇట్లా చూసారా, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాం అంటే మనకి చూడండి ఎన్ని డైమండ్స్ వచ్చినాయి. ఫుల్ డైమండ్స్ వచ్చేసి 3 వచ్చినాయి, హాఫ్ డైమండ్స్ వచ్చేసి 3 వచ్చినాయి. ఇలా వచ్చిందంటే మనకి ఇలాగే ఇన్ని శారీ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వచ్చిందంటే మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. సెకండ్ పార్టీషన్ వచ్చేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది కదా, సెకండ్ వచ్చేసి సేమ్ అండి. చూడండి ఇందులో హాఫ్ తీసుకున్నాం కదా, మిగిలింది ఇందులో హాఫ్ తీసుకోవాలి. ఇలా ఇందులో హాఫ్ తీసుకొని ఇవి రెండు చూడండి, ఇవి రెండు ఇలా మిక్స్ చేసి మనం ఏలికి ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని నీడిల్ పెట్టుకోవాలి. ఇలా నీడిల్ పెట్టుకొని ఇలా ముడి తీసేసుకొని ఈ ముడిలో మనం ఇట్లా పెట్టేసుకొని దీన్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఎంతవరకు కావాలో అంతవరకు ఇట్లా అడ్జస్ట్ చేసేసుకోవాలి. అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ సెకండ్ పార్ట్ సేమ్ ప్రాసెస్, కొంచెం కొంచెం తేడాతో మనం పళ్ళు డిజైన్స్ అనేవి చాలా బాగా రెడీ చేసుకోవచ్చు. ఇది నా శారీ అండి, నేనే నా శారీస్ అన్నిటికీ నేనే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే నాకు నచ్చితే ఉంచుకుంటాను, అలాగే నచ్చకపోతే నేను థ్రెడ్స్ యాడ్ చేసుకొని ఇలా పళ్ళు డిజైన్స్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ ఖర్చు ఉండదు మనకి, ఇంట్లో కూర్చొని చిన్నగా టైం పాస్ చేయకోకుండా ఇలా చిన్న చిన్నవన్నీ వేసుకోవచ్చు. చూడండి ఇలా ఇలా ముడేసేసుకొని ఇదిగోండి ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదే పని ఇదేలాగా ఇంకొకటి వేసుకోవాలి మనం. చూడండి ఎన్ని అవుతున్నాయి ఇప్పుడు మనం వేసుకుంటే 4 అవుతున్నాయి. ఇది కూడా కలిపేసే ఉంది కాబట్టి దీన్ని కూడా కౌంట్ చేసుకోవాలి. చూడండి ఇలా మళ్ళీ మనం సేమ్ ప్రాసెసే, పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 1-2 సార్లు మనం ట్రై చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు, ఎప్పుడో చాలా డేస్ అయిపోతుంది అనమాట నేను నేర్చుకొని కూడా. చూడండి
ఇగోండి ఇలా అయిపోయింది కదా. చూడండి, మనం ఫస్ట్ది అంటే స్టార్టింగ్ పాయింట్ ఉంది కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఓకే. సెకండ్ దానికి వచ్చేసరికి అట్లా కాదు, ఎందుకంటే ఇది ఎట్లా చేసామో దీనికి కొంచెం కొంచెం అంటే కొంచెమే తేడా ఉంటుంది. అందుకే చూడండి, ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిని కలిపి ముడేయాలి. చూడండి, ఇందులో హాఫ్ తీసుకోవాలి, ఇది వచ్చేసి ఫుల్ పార్టీషన్ తీసుకోవాలి. ఫుల్ తీసుకొని ఇలా స్క్విష్ చేసుకొని ఏలికి ఇలా చుట్టుకొని ఇగోండి ఇది ఇలా మనం ముడిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు చూసుకోండి, మన పాత వీడియోస్లో కొంచెం కొంచెం మోడల్స్తో ఉంటాయండి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. చూసారా రెండు ఎలా వచ్చినాయో, బాగుంది కదా. ఇలా హాఫ్ మూన్ వచ్చింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా హాఫ్ మూన్ వచ్చింది కదా. మనం ఎన్ని వేసుకున్నాం సేమ్ దీనికి ఎన్ని వచ్చినాయి మనకి 3 డైమండ్స్ వచ్చినాయి కదా. ఇలా 3 డైమండ్స్ వచ్చినాయి చూడండి, ఇవి 3 డైమండ్స్ ఇలా వచ్చేస్తాయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మన పళ్ళు డిజైన్స్ అనేవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా నేను 4 బెడ్స్ అయితే తీసుకున్నాను చూడండి. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్.
ఇలా మనం అన్ని ఫాస్ట్ మోడ్ పెట్టేసి చూపిస్తున్నానండి ఎలా వేయాలో. అలా నేనైతే శారీ పళ్ళు మొత్తం వేసుకున్నానండి. 2 శారీస్కి అయితే వేసాను. సేమ్ మోడల్ సేమ్ డిజైన్ నేను 2 శారీస్కి అయితే వేసాను. ఒకటేమో పింక్, ఒకటేమో మిక్స్డ్ కలర్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుంటే ఏంటంటే మన శారీస్ పళ్ళుస్ అనేవి డిజైన్ బాగుంటుంది, చూడడానికి ఓల్డ్ శారీస్ న్యూగా కన్వర్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. లేదంటే మనకి ఇలా థ్రెడ్స్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ పెట్టుకుంటే మనకి శారీ లెంత్ కూడా పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్ నేను శారీ మొత్తం అయితే ఇలా వేసేసుకున్నానండి డైమండ్స్ అయితే. అలాగే ఈ శారీని కూడా నేను ఈ శారీని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకో శారీని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ నేను కటింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి.